నట శిక్షణాలయం ఈ పుస్తకానికి నేను రాసిన ముందు మాటలు. నట శిక్షణతో నటుడు. వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. తెలుగు నాటక రంగంలో చాలామంది నటులు నటన పుట్టుకతోనే వస్తుందని, దాన్ని నేర్చుకునేదేమిటి అని కర్మ సిద్ధాంతమును నమ్మిన ధోరణిలోనే ఉంటారు. అది వాళ్ళ కర్మ, ముమ్మాటికి అది వాళ్ళ కర్మే. చదువుల వల్ల, అనుభవము గడించటం వల్ల ఇంజనీర్లు, డాక్టర్లు అవుతున్నప్పుడు యాక్టర్లు కాలేరా? ఇదే ప్రశ్న. దీనికి సమాధానం అవును, అవును, అవును. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఉంటే మనుషులు మహారుషులవుతారు. ఋషి కాకపోయినా గడ్డాలు మీసాలు తగిలించుకుని వేషం కట్టి నటుడు కాలేడా? అదే ప్రయత్నం ఇది. కళాప్రపూర్ణ అబ్బూరి రామకృష్ణారావు శత జయంతి ఉత్సవాల సందర్భంగా విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్ విస్కా ఆధ్వర్యంలో నటాలి సంస్థ నటనలో శిక్షణా తరగతులను ఉక్కు నగరంలో నిర్వహించాము. ఆదివారం ప్రారంభించిన ప్రారంభోత్సవ సభలో మేటి చిత్రకారులు, నాటకకర్త, నా గురువు డాక్టర్ అబ్బూరి గోపాలకృష్ణ సందేశం వినిపించారు. ఈ శిక్షణా తరగతులు వారం రోజుల పాటు జరిపించాము. తర్వాత ఆదివారం ముగింపు ఉత్సవ సభలో కోర్సులో పాల్గొన్న సుమారు 40 మందికి సర్టిఫికెట్లను అందజేశాం. ఈ కార్యక్రమంలో ప్రముఖ నటుడు, దర్శకుడు శ్రీ కొత్తూర్తి భాస్కర్రావు ప్రసంగించారు. కళాప్రపూర్ణ అబ్బూరి రామకృష్ణారావు శత జయంతి ఉత్సవ కమిటీలో ఆర్గనైజర్గా, సెక్రటరీగా కూడా నేను ప్రముఖ పాత్ర పోషించి విశాఖలో ఆ సంవత్సరం పొడవునా కొన్ని సభలు నిర్వహించాము. అది వేరే కథ. మొహానికి రంగు పులుముకొని వేషం కట్టి సెట్స్లో, లైటింగ్లో పాత్రగా మారి నటుడు అవటానికి కావలసిన ప్రాథమిక అంశాలతో 6 రోజులు 6 అంశములు ఎంపిక చేసి చతుర్విధాభినయాలు, ఆంగికం, వాచకం, సాత్వికం, ఆహార్యం, దుస్తులు, సెట్టింగ్, లైటింగ్తో సహా తరగతుల్లో ఉపన్యసించాను. వాటిని మరి కాస్త విస్తరింపజేసి ఈ పుస్తకంగా నటాలి నట శిక్షణాలయంగా విడుదల చేశాను. అది మీ చేతుల్లోకి వచ్చింది. తెలుగు నాటక రంగంలో శాస్త్రీయ గ్రంథాలు రావటం లేదు, ప్రోత్సాహం లేదు, వచ్చిన వాటికి ఆదరణ కావాలి. ఇక అది మీ అందరి బాధ్యత కావాలి. శతాధిక గ్రంథకర్తను కావాలనే కోరిక వల్ల కూడా దీన్నో పుస్తకంగా చేశాను. ఆంధ్ర యూనివర్సిటీలో నటనలో, దర్శకత్వంలో డిప్లొమాలు, నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా వర్క్షాపులో శిక్షణ, అమెరికాలో ఇంట్రడక్షన్ టు యాక్టింగ్ చేసిన నేపథ్యంలో నట శిక్షణ పోస్టల్ ట్యూషన్ ప్రారంభించాను. అమెరికాలో నాటకరంగంపై అధ్యయనం చేసి అనేక పుస్తకాలు కొని తెచ్చి నటాలి గ్రంథాలయంలో చేర్చాను. ఆకాశవాణి విశాఖపట్నంలో శతాధిక శ్రవ్య ప్రసంగాలు, వివిధ ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో ప్రసంగాలు, కొన్ని యూనివర్సిటీల్లో నాటక విభాగాల్లోని, కొన్ని ఫిలిం ఇన్స్టిట్యూట్స్లోనూ సహస్రాధిక ప్రసంగాలు చేసిన నేపథ్యంలో నట శిక్షణ పోస్టల్ ట్యూషన్ అవకాశం కల్పించాను. ఇది అందరికీ అందుబాటులో ఉంటుందని నా ప్రయత్నం. ఈ పుస్తకం ప్రచురణ ఆర్థిక సహాయం చేసిన ఆవోపా సంస్థకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా మిత్రులు శ్రీ వివి అప్పారావు గారికి గుర్తుకొస్తున్నాయి అంటూ ముందు మాటలు వ్రాసినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పుస్తకం ముద్రణ చేసిన అమూల్య ఆఫ్సెట్ ప్రింటర్స్ వారికి కృతజ్ఞతలు. ఈ పుస్తకంలో ప్రస్తావించిన ప్రయోక్తలకు, సహకరించిన వ్యక్తులకు నా కృతజ్ఞతలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. కొత్తపల్లి బంగారరాజు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.